ఓ నా మౌనిక, మౌనమేల మేఘమాలిక.
Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ స్టోరీని కొంచెం ఎంకరేజ్ చేయండి. వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, స్టోరీ ఇవ్వాలి అన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుందండి, ప్లీజ్. అప్పుడు మౌనిక కళ్ళల్లో ఆనందం, ఒక రకమైన మెరుపు, ఇల్లంతా తిరుగుతూ చక్కర్లు కొడుతూ ఉంది. ఆమె ఎంత ఆనందంగా ఉన్నది అనేది ఆమె కళ్ళను చూస్తేనే చెప్పవచ్చు. మౌనిక ఆనందాన్ని చూస్తున్న ఆమె తల్లిదండ్రులు కృష్ణ, వాణి వాళ్ళకు కూడా మనసులో చాలా హ్యాపీగా అనిపించింది. తమ కూతురు ఈ విధంగా చదివి మంచి మార్క్స్తో పాస్ అవుతుంది అని వాళ్ళు కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ పాస్ మార్కులు తెచ్చుకుంటుందేమో అని అనుకున్నారు. ఎందుకంటే మౌనికకి చదువు అంత బాగా బ్రెయిన్కి ఎక్కేది కాదు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. అందుకని చదవమని మౌనికని ఎక్కువగా ఫోర్స్ చేసేవాళ్ళు అయితే కాదు. కానీ పాస్ మార్కులు మాత్రం తెచ్చుకోవాలి, మరీ పాస్ కూడా కాకపోతే కష్టం అని ఎప్పుడూ చెప్తుండేవాళ్ళు. అలాంటి మౌనిక ఇప్పుడు 80% మంచి మార్కులు తెచ్చుకోవటంతో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఓకే అలానే తిరుపతి వెళ్దాం అని అన్నారు. కానీ రేపే అంటే కుదరదు, ఒక 2 డేస్ ఆగి మనం తిరుపతి వెళ్దాం. ఒకవేళ నీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తారేమో వాళ్ళని కూడా రమ్మని చెప్పు, అందరం కలిసి ఆ దేవుడి దర్శనం చేసుకుని వద్దాం అని అన్నారు కృష్ణ. ఓకే అలాగే నాన్న అని చెప్పి తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వాళ్ళకి పర్సంటేజ్ ఎంత వచ్చింది అని కనుక్కొని తనకు వచ్చిన పర్సంటేజ్ వాళ్ళకు చెప్పి చేతులు అటు ఇటు తిప్పుతూ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉన్న కూతురుని చూసి మురిసిపోయారు కృష్ణ వాణి ఇద్దరు. కృష్ణ గారికి ఫైనాన్షియల్ కంపెనీ ఉంది. కృష్ణ గారు తన చదువు అయిపోయిన తర్వాత తన తండ్రి సహాయంతో ఫైనాన్షియల్ కంపెనీని స్టార్ట్ చేశారు. స్టార్టింగ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినా కూడా ఆ తర్వాత సక్సెస్ఫుల్గా కంపెనీని రన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి మనీకి వచ్చిన లోటు ఏమీ లేదు. ఇప్పుడు ఫైనాన్షియల్గా కృష్ణ గారికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫ్యామిలీ కోసం ఆయన ఎన్నో ఆస్తులని సంపాదించారు. ఎంత ఆస్తి తనకు ఉంది అని మౌనిక కానీ ఆమె పేరెంట్స్ కానీ ఎప్పుడూ గర్వం చూపించలేదు. నార్మల్గానే అందరితో బిహేవ్ చేస్తూ ఉంటారు. చాలా సాదాసీదిగా అందరితో కలిసిపోయి ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. అలా మౌనిక తిరుపతి వెళ్దాం అని అడిగిన 2 రోజులు కూడా గడిచిపోయాయి. ఇక చాలా హ్యాపీగా మనం ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాం అని ఇల్లంతా తిరుగుతూ గోల గోల చేస్తూ సందడి చేస్తూ ఉంది మౌనిక.
మౌనిక అల్లరిని చూస్తూ ఉన్న వాణి మనసులో ఏదో అనుమానం కలిగింది. అదే అనుమానంతో తన కూతురి వైపు చూస్తూ ఉంది. ఎవరైనా ఈ ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకున్నారు అంటే పార్టీ అంటూ అడుగుతారు, కానీ ఇలా దేవుడు దర్శనం చేసుకోవాలి అనుకుంటుంది ఏంటి తన కూతురు అని. మౌనిక ఫ్రెండ్స్ లావణ్య, జాను ఇద్దరూ కూడా తిరుపతి మేము కూడా వస్తాం అని వాళ్ళ ఇంటికి వచ్చేశారు. వాళ్ళతో సరదాగా కబుర్లు చెప్తూ మధ్య మధ్యలో నవ్వుకుంటూ ఉన్నారు ముగ్గురు. లగేజ్ ప్యాక్ చేయటం అంతా అయిపోయిన తర్వాత ఆ లగేజ్ అంతా కూడా కారులో కృష్ణ గారు పని వాళ్ళతో పెట్టించి ఇక మనం బయలుదేరదాం, టైం అయిపోతుంది అని అన్నారు. ఓకే నాన్న వెళ్దాం అంటూ తన ఫ్రెండ్స్ లావణ్య, జాను ఇద్దరిని కూడా తీసుకుని కారులో వెనక సీట్లో సెటిల్ అయిపోయింది మౌనిక. డ్రైవర్ కార్ స్టార్ట్ చేయబోతుంటే కృష్ణ గారు డ్రైవర్ని ఆపేసి, నువ్వు వెనక్కి వెళ్ళి కూర్చో, నేనే కారు డ్రైవ్ చేస్తాను అని చెప్పి ఆయన డ్రైవింగ్ సీట్లో కూర్చున్నారు. ఆయన పక్కన వాణి సెటిల్ అయిపోయింది. అలా కారు తిరుపతికి స్టార్ట్ అయ్యింది. హ్యాపీగా కారులో మ్యూజిక్ వింటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ ప్రయాణం కూడా సాఫీగా సాగిపోతుంది, ఎటువంటి ఆటంకులు లేకుండా. వాణికి మనసులో కలిగిన అనుమానం తీర్చుకోవాలి తప్పదు అని కూతురు వైపే చూస్తూ ఉంది. కానీ ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఫ్రంట్ మిర్రర్లో నుంచి వెనక సీట్లో కూర్చొని ఉన్న తన కూతురు వైపు అలానే చూస్తూ ఉంది. అది గమనించిన కృష్ణ, ఏంటే నా కూతురు వైపు అలా చూస్తున్నా, దిష్టి పెడుతున్నావా ఏంటి? అలా ఎక్కువసేపు చూస్తే నా కూతురికి దిష్టి తగులుతుందేమో, నువ్వు ఎలాగో చదువుకోలేదు, అలా అని నా కూతురు చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకుంది అని అలా చూపులతోనే దిష్టి పెడుతున్నావా ఏంటి? కాస్త ఆ చూపులు మార్చు, అలా చూడొద్దు అని అన్నారు. హా, ఇక నీ కూతురికి దిష్టి పెట్టడం ఒక్కటే తక్కువ అని వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం విన్న మౌనిక తన ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పటం ఆపి తన తల్లిదండ్రుల మాటల మీద తన చెవిని వేసింది. తన గురించే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అన్న ఇంట్రెస్ట్తో. మరి ఎందుకే నా కూతురు వైపు అలా చూస్తున్నావు అని అడిగారు. ఎందుకు అంటే చూడాలి, మీ కూతురు మీద నాకు అనుమానంగా ఉందండి, అందుకే చూస్తున్నాను అని కళ్ళు చిన్నవి చేసి మౌనిక వైపు చూస్తూనే చెప్పింది వాణి.
తన తల్లి తన మీద అనుమానం అని అన్న మరుక్షణం, అమ్మా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? అసలు ఒక తల్లి కూతురు మీద వెయ్యవలసిన నిందేనా ఇది అని ఒక చేతిని గుండె మీద పెట్టుకొని ఒక చేతిని తన తల్లికి చూపిస్తూ నాటకీయంగా అన్నది మౌనిక. ఇదిగో నువ్వు ఇలా ఇంత నాటకంగా మాట్లాడుతుంటేనే నాకు ఇప్పటి వరకు ఉన్న అనుమానం ఇంకా పెరిగిపోతుంది. అసలు నువ్వు ఉన్నట్టుండి తిరుపతి పోవాలి అని ఎందుకు అనుకుంటున్నావు అని వాణి అంటుంటే, అబ్బా అమ్మ ఎప్పుడూ ఇంతే, నన్ను అనుమానిస్తూనే ఉంటావు అని మూతి 30 వంకర్లు తిప్పుతూ కళ్ళు టపటపా కొడుతూ తన తండ్రి వైపు బేలగా చూసింది. నేను ఏ తప్పు చెయ్యలేదు నాన్న, కానీ అమ్మ నన్ను అనుమానిస్తుంది. అమ్మ ఎప్పుడూ ఇలానే ఏదో ఒక రకంగా నన్ను బాధ పెడుతూనే ఉంటుంది అన్నది. మీ అమ్మ ఎప్పుడూ ఇంతేలేరా, నువ్వేమీ పట్టించుకోవద్దు మీ అమ్మ మాటలు అని అన్నారు కృష్ణ. వాణి కూతురు వైపు తిరిగి, నిజం చెప్పవే, ఇప్పుడు మనం తిరుపతి వెళ్ళటానికి కారణమేంటి? దీని వెనక ఏదైనా కుట్ర ఉందా? అన్ని మంచి మార్కులు తెచ్చుకున్న నువ్వు మీ నాన్నని వేరే ఏదైనా కోరిక కోరుకోకుండా తిరుపతి వెళ్దాం అని ఎందుకు అడిగావు అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగింది వాణి. అమ్మో, అమ్మేంటి ఇలా డైరెక్ట్గా తిరుపతి వెళ్ళడానికి కారణం ఏంటి అని అడిగేస్తుంది. అంటే నేను ఇప్పుడు వీళ్ళని తిరుపతి ఎందుకు తీసుకు వెళ్తున్నానో వీళ్ళకి తెలుసా, అర్థమైపోయిందా అని మనసులో అనుకుంటూ, అమ్మా అదేమీ లేదు, నాకు మంచి మార్కులు వచ్చాయి కదా, అందుకే ఆ దేవుడిని దర్శనం చేసుకుంటే మంచిది అని వెళ్తున్నాం, అంతే అంతే, అంతకు మించి ఇంకేమీ లేదులే, అయినా నువ్వెందుకు ఎప్పుడు నన్ను అనుమానిస్తూ ఉంటావు అని తడబడుతూ దిక్కులు చూస్తూ చెప్పింది. నువ్వు ఇలా తడబడుతూ చెప్తుంటేనే నీ మాటల్లోనే ఏదో ఉంది అని అర్థమైపోతుంది, కానీ విషయమేంటో చెప్పవే అని సూటిగా అడిగింది వాణి. మౌనిక కళ్ళని గుండ్రంగా తిప్పుతూ, అంటే అంటే అమ్మా అమ్మా అది అని గోర్లు గిల్లుకుంటూ, చెప్పాలా వద్దా, చెబితే నాకు సహకరిస్తారా లేదా అని ఒక్క నిమిషం ఆలోచించి, ఎలాగైనా సరే చెప్పాలి, తప్పదు, తిరుపతి వెళ్ళిన తర్వాత ఆయన అక్కడైనా తెలుస్తుంది కదా, ఇక్కడ చెప్తే నాకు కూడా ఒక టెన్షన్ తీరిపోతుంది అని మనసులో అనుకున్న మౌనిక, ఇదిగో అమ్మా చెప్పిన తర్వాత మీరు భయపడకూడదు అని అన్నది. ఏంటే భయపడకూడదు అంటున్నావు, కొంపదీసి మమ్మల్ని తిరుపతిలోనే వదిలేసి వస్తావా, లేకపోతే అమ్మేయాలి అనుకుంటున్నావో, అమ్మేయాలి అని మొక్కుకున్నావా ఏంటి అని భయంగా గుండె మీద చేతులు పెట్టుకుని అడిగింది వాణి.
అలాంటి పని నేనెందుకు చేస్తానమ్మా, నువ్వు లేకపోతే నేను ఎలా ఉండగలను? రోజు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం నాకు పొట్ట నింపేది ఎవరు అని కళ్ళు టపటపా కొడుతూ సాగదీస్తూ చెప్పి, ఏమీ లేదమ్మా, సింపులే, నేను మంచి మార్కులు తెచ్చుకొని పాస్ అయ్యి ఆ మార్కులు చూసి మీరు హ్యాపీగా ఫీల్ అయితే నీకు నాన్నకి అలానే ఇదిగో నా ఫ్రెండ్స్ ఇద్దరూ ఉన్నారు కదా, వీళ్ళిద్దరికీ కూడా గుండు కొట్టిస్తాను అని మొక్కుకున్నాను అంతే అని సింపుల్గా కళ్ళు చిన్నవి చేసి చెప్పింది మౌనిక. ఆ మాట విన్న నలుగురు ఒక్కసారిగా నోరు తెరిచేశారు. ఇక డ్రైవింగ్ చేస్తున్న కృష్ణ గారైతే సడన్ బ్రేక్ వేసి మరీ కారు ఆపి తన కూతురు వైపు వెనక్కి తిరిగి చూశారు. ఇలాంటి కోరిక మొక్కు తన కూతురు కోరుకుంటుంది అని ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయటం లేదు. ఇప్పుడు తను చెప్పిన మాటకి ఖచ్చితంగా వాళ్ళ నలుగురు కలిసి తనని కుమ్మేస్తారు అనే భయం ఉండటంతో తలదించుకుని గోర్లు కొరికేసుకుంటూ ఉన్న మౌనికకి చుట్టూ ఎటువంటి రియాక్షన్ కూడా వాళ్ళ నుంచి రాకపోవటంతో, అంతకు మించి ఒక్కరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడకపోవటంతో, ఏమైంది, వీళ్ళు ఉన్నారా, లేదంటే నేను చెప్పిన మాటకి షాక్ అయిపోయి పైకి పోయారా అని అనుకుంటూ చిన్నగా తల ఎత్తి తన తల్లిదండ్రి, తన పక్కనే కూర్చున్న తన ఫ్రెండ్స్ ఇద్దరి వైపు చూసింది మౌనిక. మౌనిక తన వైపు కళ్ళు పెద్దవి చేసి కోపంగా పళ్ళు నూరుతూ చూసింది. ఇక తన పక్కనే కూర్చొని ఉన్న తన ఫ్రెండ్స్ ఇద్దరు అయితే ఛాన్స్ దొరికితే కుమ్మేద్దాం అన్నట్లుగానే తన వైపు చూస్తున్నారు అని మౌనికకి అర్థమైపోయింది. ఇక తన తండ్రి షాక్ తగిలినట్లుగా తన వైపు చూడటంతో తనకి ఆ నలుగురిలో హెల్ప్ చేసేది తన తండ్రి ఒక్కడే అని తనకు తెలుసు. అందుకే నాన్న అని సాగదీస్తూ చిన్నగా పిలిచింది. కృష్ణ గారు షాక్లో నుండి తేరుకొని నవ్వుతూ మౌనిక తల మీద చేతిని వేసి హెయిర్ని చెరిపేసి, సరేరా, నీ కోరికని మేమెందుకు కాదంటాం, అలానే చేద్దాం, మేమందరం కూడా గుండు చేయించుకుంటాం, నీ ఇష్ట ప్రకారం, నువ్వు హ్యాపీగా ఉండటమే నాకు కావాలి అని చెప్పేసి కారు మరలా స్టార్ట్ చేశారు. ఏంటి అలాగే చేసేది, అది కోరిక కోరుకోవటం మనం తీర్చటం బాగానే ఉంది, మీరైతే మీ కోరిక తీర్చుకోండి, కానీ నేను మాత్రం నా వెంట్రుకలు అస్సలు ఇవ్వను. చూసారా నా పొడవైన జడ ఎన్నో సంవత్సరాల నుంచి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను, కానీ ఇప్పుడు మీ కూతురు వల్ల నా జడ పోతుంది అంటే నేను అస్సలు ఒప్పుకోను. గుండుతో నా ఫేస్ చూడటానికి కూడా బాగోదు, నేను మాత్రం గుండు గీయించుకోను, మీరు ఎన్నైనా చెప్పండి, దీనికి మాత్రం నేను ఒప్పుకోను అని అన్నది వాణి.
పక్కన ఉన్న ఫ్రెండ్స్ ఇద్దరూ కూడా, అవును మీరు దీని ఫాదర్ కాబట్టి దీని సంతోషం కోసం ఓకే అని యాక్సెప్ట్ చేస్తున్నారు, కానీ మేము ఎలా యాక్సెప్ట్ చేయగలం? దీని ఫ్రెండ్స్ అయిన పాపానికి దీని మంచి మార్కులు వచ్చినందుకు మేము గుండు కొట్టించుకోవటం ఏంటి? మాకు గుండు కొట్టించాలి అని ఇది కోరుకోవటం ఏంటి? మా గురించి మేమే ఎప్పుడు ఇలా కోరుకోలేదే, అసలు ఇలాంటి కోరికలు ఎవరైనా కోరుకుంటారే? మంచి మార్కులు వస్తే నువ్వు గుండు కొట్టించుకుంటాను అని కోరుకోవాలి, అవన్నీ వదిలేసి మా గురించి మా వెంట్రుకల మీద నువ్వు కోరుకోవటం ఏంటే? అయినా నువ్వు తిరుపతి వెళ్దాం రండి అని పిలిచిన వెంటనే ఊపుకుంటూ వచ్చాం చూడు, ఏమీ ఆలోచించకుండా. నిజంగా నిజంగా మాకు బుద్ధి లేదే, నీ గురించి తెలిసి కూడా నువ్వు ఎటువంటి ప్లాన్ చేయకుండా మమ్మల్ని పిలుస్తున్నావా అన్న అనుమానం కూడా మాకు రాలేదు చూడు. నిజంగా నిజంగానే మాకు బుద్ధి, సిగ్గు, శరం, బ్రెయిన్, ఆలోచన అన్నది ఏమీ లేదు అని మౌనికని ఏమీ చెయ్యలేక తమని తామే తిట్టుకుంటూ తల కొట్టుకున్నారు జాను, లావణ్య ఇద్దరు. అబ్బా ఏం కాదులేవే, ఎందుకు మీరు అంతగా ఫీల్ అయిపోతున్నారు? గుండు కొట్టించుకుంటే ఇంకా పుణ్యం వస్తుంది తెలుసా? మీ వెంట్రుకలు ఆ వెంకన్నకే కదా ఇచ్చేది, దానికి ఎందుకు ఇలా ఫీల్ అయిపోతారు? ఇంకా మీకు నెక్స్ట్ మంచి మంచి ఎక్స్పీరియన్సెస్ అవుతాయి అని ఇద్దరి ఫ్రెండ్స్తో అన్నది మౌనిక. ఈ చిన్న విషయం అంటే వీళ్ళు తిరుపతి వెళ్తున్నారు గుండు కొట్టించుకోవటానికి అని ఇంత డీటెయిల్గా ఎందుకు రాస్తున్నాను అంటే, మౌనిక పెళ్ళికి ముందు ఆమె ఎలా ఉంది, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి, తను చెప్పాలి అనుకున్నది ఎలా చెప్తుంది, ఎలా బిహేవ్ చేస్తుంది అనేది తెలియాలి కాబట్టి రాస్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.